ఎక్కడికైనా ఇప్పుడు ఆడిటోరియం ఏం చేస్తాం అంతే. ఇక్కడ మనం అది పెళ్ళిళ్ళు చేసే చైర్లు వేయాలి, అదే టేబుల్స్ బాగోదండి.
అయ్యా, ఇదే కొంచెం బెటర్గా ఉంటుంది. ఇవి చేసేసి మధ్యలో
అది యాక్చువల్లీ it be nice, కానీ మైక్ అన్ని పెట్టాల్సి వస్తుంది ఎట్లయినా.
పెట్టాలి.
దాని బదులు ఇది బెటర్ కదా అనిపిస్తుంది.
ఇది కూడా బాగానే ఉంది.
వెనకాల ఫ్లెక్సీ పెట్టి డిస్ట్రిక్ట్ రివ్యూ ఆఫీసర్స్ సార్ వాళ్ళు, తర్వాత ఇంపౌండ్ ఆఫీసర్ కానీ ఇక్కడ ఆల్ స్టాఫ్ ఏమంటారు అంతే కదా.
అంతే సార్, అంతే సార్. ఇప్పుడు ఏ లెవెల్లో ఉంటుంది?
డిస్ట్రిక్ట్ హెచ్ఓడీస్ ఉంటారు ఒక యాభై మంది, నాలుగు మండలాలు నాలుగు ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్, తర్వాత తహసీల్దార్స్, ఇంకా వాళ్ళు ఎవరైనా తెచ్చుకుంటే సపోర్టింగ్ స్టాఫ్.
ఇదే బెటర్, ఇదే బెటర్. ఎందుకంటే పొలిటికల్గా ఎవరైనా వచ్చినా
ఇట్లా చేద్దాము. నాకు అందుకే మా దగ్గర ఏదో ఉంటుంది కావచ్చు, బట్ ఏమే మన మైక్లో మనం పెట్టుకుందాం. ఉందా? అదొకటి పంపించగలరా? పెట్టాల్సి వస్తారు.
ఇక్కడ
అవును, లోపల నుంచి అటు వస్తారు కదా. సో ఇటు వచ్చినప్పుడు ఇంకా ఏదైనా పెట్టి అట్లీస్ట్ ఇక్కడ వరకు
బ్యాక్ సైడ్ పబ్లిక్ ఉంటుంది సార్ ఎక్కువ, మోస్ట్లీ వరకు ఉంటే పబ్లిక్ ఎక్కువ.
అదే ఫస్ట్ సైడ్ మొబిలైజ్ చేస్తాను. వెనకాల లాస్ట్ టైం కూడా ఇక్కడే జరిగింది. ఇలా కాకపోయింటే పని చేస్తున్నారు. ఫస్ట్లో వేద్దాం, ఇవి వెనకాల అడిషనల్ చేసి పెట్టేద్దాం. నేను నిలబెట్టాను.
Sir twenty five night ఇప్పుడు మ్యాన్యువల్ వస్తుంది.
సో ఎనీ నీ ఇష్యూ ఫినిష్ చేసే కదా మరి తిరిగి వస్తాను. వేస్తున్నాం అంటే పబ్లిక్ ఇటు పెడదాం ఫస్ట్, దానికి వెళ్తే ఇటు వచ్చేటట్లు లోపల బయట కదా, ఇట్నే యూ పెట్టేసుకుందాం.
అలాగే.
మీకు అర్థమైందా? ఒక మనిషి ఇద్దరు మనుషులు పట్టేటట్లు బ్యారికేడ్ వేసుకొని ఇక్కడ you turn తీసుకొని మళ్ళీ ఇట్లా బయట ఎగ్జిట్ పెట్టేద్దాం.